ఎందుకంటున్న కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటే మూడు వందల పిల్లర్లు మూడు వందల పిల్లర్లు ఉండే కాళేశ్వరం ప్రాజెక్టులో లో రెండు పిల్లర్ల సమస్య వచ్చింది అది కూడా ఎట్లా వచ్చింది నినా మొన్న మనం మీరు చూసింటారు బీహార్ లో ఒక బ్రిడ్జ్ కడుతుంటే కింద ఇసుక కదిలి బ్రిడ్జ్ కూలిపోయింది మొత్తం బ్రిడ్జ్ వేయింది మోడీ గారి రాష్ట్రం గుజరాత్ లో మార్బి అనే దగ్గర ఒక బ్రిడ్జ్ కూలిపోతే నూట తొంభై మంది చచ్చిపోయింది బ్రిడ్జ్ మొత్తం కూలిపోయింది దాని మీద మంది ఉండే కులిపోయింది నూట తొంభై మంది చచ్చిపోయింది మన దగ్గర ఎవరు చచ్చిపోలే ఆనాడు రెండు పిల్లర్లలో మూడు వందల పిల్లర్లు మొత్తం బ్యారేజీలన్నీ కలిపితే మూడు వందల పిల్లర్లు ఆ మూడు వందల పిల్లర్లలో రెండు పిల్లర్ల కాడ కొంత ఇసుక కింద గదిలి అది మొత్తం పోలే కొట్టుకపోలే ఏం కాలే వంగిని ఇట్లా కుంగిని దాన్ని పట్టుకొని ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈ మూడు నాలుగు నెలల ఎట్లన్నా కేసీఆర్ ను బద్నాం చేయాలి మేడిగడ్డ కాడ సమస్య వచ్చిందని చెప్పి గోదావరి నీళ్లు పైకి తీసుకురావద్దు తీసుకొస్తే మళ్ళా కాళేశ్వరం నడుస్తుందనే విషయం ప్రజలకు తెలుస్తుంది కేసీఆర్ కు పేరు వస్తుంది కేసీఆర్ ను తిట్టాలే బదనామ చేయాలి పంటలు ఎండాలే పంటలు ఎండితే రైతులు కూడా కడుపు మండి కేసీఆర్ నే తిట్టాలే మళ్ళా పంటలు ఎండితే మనం కూడా కొనే అవసరం లేదు బోనస్ ఇచ్చే అవసరం లేదు రైతులు చచ్చినా మాకు పర్వాలేదు కాని రాజకీయమే ముఖ్యమని చెప్పి ఇవాళ కాంగ్రెస్ ఓడు కక్ష గట్టి కక్ష కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయిందని చెప్పి దిక్కుమాలను ప్రచారం చేశారు యూట్యూబ్ లల్లా వాట్సాప్ కొంతమంది చదువు రానోడు చదువుకున్నోడు ఐదో తరగతి నాలుగో తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇలా ఓడబడితే వాడే చెప్తాడు యూట్యూబ్ లలో ఏమని కొట్టుకపోయింది కొట్టుకపోయింది కాళేశ్వరం కేసీఆర్ మొత్తం తినేసిండు లక్ష కోట్లు దొప్పిండు అని ఓ ఇక్కడ వీడోర్రాక్కోలే అక్కడ వాడోర్రా యూట్యూబ్ చూసి సూచి మనమేమనుకున్నాం సూచనలు అందరూ కూడా అవో ఏమో జరిగింది ఇంట్లో అందుకే మనోళ్ళు మాట్లాడతలేరు మనం ఏంటంటే నిజం నిలకడమే దిగుతుంది తొందర అనుకున్నాం మరి కొట్టుకపోయింది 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 అన్న కాళేశ్వరంలో మొన్న కేసీఆర్ గారు కాలు బయటికి పెట్టంగానే గాయత్రి పంపవు చెట్ల చాలా అయింది నంది పంపవ చెట్ల చాలా అయింది మన చొప్పదండికి నీళ్లు ఉరుక్కుంటే ఎట్లు వచ్చినాయి ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా ఈ లంగలు దొంగలు యూట్యూబ్ లో మాట్లాడే చిల్లరగాళ్ళు వీళ్ళ మాటలు కాదు మనం నమ్మవలసింది కళ్ళెదురుగా కనబడుతున్న వాస్తవాలు చూడాలి వాస్తవాలు నమ్మాలి వాస్తవాలు ఆలోచన చేయాలి ఇలా చొప్పదండి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ నిన్నగాక మొన్న కొట్లాడతాయనే తీసుకుపోయి జైల్లో పెట్టారు అరెస్ట్ చేశారు కానీ నీళ్లు మాత్రం సాయంత్రం వరకు ఇచ్చారు ఇక్కడ మన హరీష్ రావు గారు మీరు నీళ్లు నిడుస్తారా మల్లన్న సాగర్ లేకపోతే సాయంత్రం పోయి మేము గేట్లు ఎత్తాలన్నా అంటే సాయంత్రం వరకే డబుక్కుని పోయి మల్లన్న సాగర్ గేట్లు ఎత్తిన నీళ్లు నీళ్ళు నిడిసినారు దీని ఏంది నీళ్లుండి నీళ్లుండి పంపులు నడిపే అవకాశం ఉండి కావాలని ఎండబెట్టినోడు ఎవడు ఈ కాంగ్రెస్ కాదా కాళేశ్వరం మీద బదనాం పెట్టాలే కాళేశ్వరం నాశనమైందని చెప్పి కేసీఆర్ ను బదనాం చేసి ఆగం చేయాలని కేసీఆర్ మీద కోపంతో లక్షల మంది రైతుల పొట్టగొట్టింది ఈ దిక్కుమాలనే కాంగ్రెస్ కాదా మరిది కాలం తెచ్చిన కరువా కాంగ్రెస్ తెచ్చిన కరువా ఆలోచించుండ్రి